నమస్తే, welcome to GR Vidhata news. మీరు చూస్తున్నారు GR Vidhata news. Athadu cinema మీకు గుర్తుంది కదా? అతడు cinema వచ్చి 20 ఇయర్స్ అవుతుంది. అతడు సినిమాని అభిమానించని అభిమానులు ఉండరు. ఇప్పటికీ టీవీలో వస్తే చూడని ప్రేక్షకులు ఉండరు. అలాంటి cinema గురించి సరదాగా మన సతీష్ బ్రోతో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆ cinema వచ్చి ఈ సంవత్సరానికి 20 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా సరదాగా cinema విశేషాలు తెలుసుకుందాం. Hi bro, how are you?
Hi bro. Good good.
ఇప్పుడు మనం అతడు cinema గురించి ఒకసారి విశేషాలు తెలుసుకుందాం. అసలు అతడు cinema వచ్చి 20 ఇయర్స్ అయిపోతుంది. నాకైతే 20 ఇయర్స్ అనిపిస్తుంది.
అవును.
నిన్న మొన్న కూడా టీవీలో వస్తే కూడా అరే ఇంత cinema మంచి cinema టీవీలో వస్తే దాన్ని ఖచ్చితంగా చూడాలనిపిస్తుంది.
అవును.
అంటే ఎందుకు అనిపిస్తుంది? ఆ cinema గురించి ఏ ప్రొడక్షన్ లో వచ్చింది, హీరో హీరోయిన్స్ ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు బాగా చేశారు. అసలు ఆ cinema గురించి మీరేమంటారు?
అతడు cinema గురించి మనం చెప్పాలంటే మనం thrivikram స్టైల్లో చెప్పుకుందాం. thrivikram గారి స్టైల్లో చెప్పాలంటే అతడు cinema తీసే వాళ్ళ స్థాయిని, చూసే వాళ్ళ స్థాయిని పెంచిన cinema అని నేను చెప్తాను. అమ్మ ఆవకాయ అతడు ఎప్పటికీ బోర్ కొట్టవు. అది నా ఒపీనియన్.
అవును, కరెక్ట్. cinema కూడా అట్లే ఉంటుంది. అసలు అతడు సినిమాలో maheshbabu గారి డైలాగ్స్ తక్కువ అయినా కూడా cinema బోర్ ఉండదు.
అట్లా ఉంటుంది. అతడు cinema మొత్తం మీద మనం చూసుకుంటే maheshbabu గారు మాట్లాడిన మాటలు అన్ని క్యాల్కులేట్ చేసి ఒక 6 నుంచి 7 నిమిషాలు ఉంటాయి. అది కూడా ఒక రికార్డు.
అవును అవును.
యాక్చువల్లీ మా స్కూల్ డేస్ టైంలో వచ్చింది. మీ అందరికీ తెలిసే ఉండేది. అమీర్పేటలో మనందరం టీ తాగే కేఫ్లు ఉండే అప్పుడు. మేము అతడు మూవీకి వచ్చేసి కేఫ్లో కూర్చొని టీ తాగుతుంటే నా పక్కనోడికి, అంటే వేరే వాడు, ఆడికి అతడు cinema అసలు నచ్చలేదు. చాలా నెగిటివ్ మాట్లాడుతున్నాడు. ఎవడో పిల్లోడు వచ్చాడు, గన్ తీసుకుని కాల్చేసాడు, ఆడు ఎవడో తెలియదు, ఏంటో తెలియదు, ఆడు అసలు ఎందుకు కాల్చాడు. అది మేము చిన్నపిల్లలుగా మాకు మైండ్లో మాకు రిజిస్టర్ అయిపోయింది. అసలు ఏంటి, అవును ఎవడో తెలియనోడు వచ్చి ఒకరిని కాల్చడం ఏంటి, చంపేయడం ఏంటి, అది కూడా చిన్నపిల్లోడు అని చెప్పేసి. దానికి ఆన్సర్ నేను తెలుసుకోవడానికి నాకు దాదాపు 10-12 ఏళ్ళు పట్టింది. సో మీకు తెలుసా ఆన్సర్?
ఏం తెలుసుకున్నారు బ్రో? ఎందుకు
అసలు ఆ పిల్లోడు వచ్చి ఎందుకు కాల్చాడు? ఇది అతడి cinema చూస్తున్న చాలా మందికి ఉన్న డౌట్. మీరు ఎవరైనా కనిపెట్టారా?
మేము అంతకైతే ఆలోచించలేదు, మీ అంత ఎక్స్పర్ట్గా అయితే ఆలోచించాలి.
బట్ ఎవరో వచ్చి చంపేశారంటే చంపేశారు. యాక్చువల్లీ మనం అక్కడ నందు గన్ను కాలుస్తున్న స్టైల్ చూస్తుంటే తన బాడీ షేక్ అవ్వదు, తనకి గన్ను పట్టుకున్న భయం ఉండదు. అంటే తను అంతకు ముందు నుంచి తను క్రిమినల్.
అలవాటు తెలుసు అన్నట్టు
సో హోటల్లోకి ఒక గ్యాంగ్ వచ్చి కూర్చుని అడుగుతారు, ఇంకా రాలేదా వాళ్ళని చెప్పేసి అడిగితే, అంటే అక్కడ ఏమవుతుంది, ఆల్రెడీ ఏ గ్యాంగ్ అయితే కూర్చున్నారో వాళ్ళ ముందే సఫారీ ఈ పిల్లోడికి ఇస్తారు, ఇట్లా కార్లో వస్తారు నువ్వు టీ ఇవ్వడానికి ఇచ్చేసారు, సుపారీ ఇచ్చేసారు కాబట్టి ఆడెళ్ళి కాల్చాడు.
సుపారీ తీసుకోవటం.
ఎందుకంటే ఆ పిల్లోడు ఫస్ట్ టైం మర్డర్ చేసినాడు ఎవడో కూడా అంత ఇంటెన్షన్గా చేయడు, గన్ను పట్టుకుంటే ఎవరికైనా కూడా కంగారు అనేది వస్తుంది. సో ఆ విషయం మేము తెలుసుకోవడానికి దాదాపు 10-12 ఏళ్ళు పట్టింది. సో అక్కడ నుంచి cinema రిలీజ్ అయిన విశేషాలు చెప్పుకుంటే, నిజం మాట్లాడుకోవాలంటే అతడు cinema థియేటర్లో మరీ గొప్పగా అయితే పర్ఫామ్ చేయలేదు. ఆ రోజుల్లో అతడు సినిమాకి మాకు తెలిసి 24 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. బట్ థియేటర్ రైట్స్ వచ్చేసి ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు ఉండే కాదు, కేవలం 16 కోట్ల 40 లక్షలకి అమ్మడం జరిగింది.
ఓకే.
సో టోటల్ రన్లో athadu cinema 17 కోట్ల 30 లక్షలు వచ్చింది.
దాని డైరెక్టర్ thrivikram. ఇది thrivikramకి రెండో cinema అనుకుంటా ఇది, అంతేనా?
రెండో cinema. మొదటి cinema నువ్వే నువ్వేతో చేశారు.
తరుణ్తో తీశాడు, ఇది సెకండ్ ఇది.
యాక్చువల్లీ మొదటి సినిమానే athadu కావాలి. athadu cinema Pawan Kalyan గారికి ఫస్ట్ చెప్పడం జరిగింది స్టోరీ. మనం thrivikram గారి ఇంటర్వ్యూలో కూడా చూసాము, స్టోరీ చెప్తుంటే పవన్ కళ్యాణ్ గారు నిద్రపోయారు అని చెప్పేసి.
అవును.
సో తర్వాత మళ్ళీ ఉదయ్ కిరణ్ దగ్గరికి వెళ్ళింది cinema. ఉదయ్ కిరణ్ పెట్టి తీద్దాం అని చెప్పేసి మురళీమోహన్ గారి ఆలోచన కూడా. బట్ అక్కడ కూడా ఉదయ్ కిరణ్ ఆ టైంలో చాలా సినిమాలతో బిజీ ఉండడం వల్ల డేట్స్ లేక ఫైనలీ maheshbabu గారి దగ్గరికి వచ్చింది. maheshbabu గారి దగ్గరికి కూడా ఎప్పుడు వచ్చింది athadu cinema? ఒక్కడ cinema షూటింగ్ టైంలో వచ్చింది. ఒక్కడ cinema అయిపోయింది. ఒక్కడ cinema హిట్ రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయిన తర్వాత ఇంకా maheshbabu స్టార్ అయిపోయాడు, మనతో ఇంకా చేస్తాడా చేయలే అని మన thrivikram గారు అనుకుని నువ్వే నువ్వే అవి చేసుకుంటాం అది ఇది అని చెప్పేసి ఇంకా అది చేసుకున్నారు. తర్వాత మళ్ళీ maheshbabu గారు నిజం cinema రిలీజ్ అయింది, అది ఫ్లాప్ అయింది. తర్వాత అర్జున్ cinema రిలీజ్ అయింది, అది ఫ్లాప్ అయింది. అప్పుడు మళ్ళీ ఫ్లాపుల్లో ఉన్న హీరోతో పెట్టుబడి పెట్టాలా అని మురళీమోహన్ గారు ఆలోచించడం, maheshbabu గారు కూడా నేను ఫ్లాప్లో ఉన్నాను కదా ఈ డైరెక్టర్ వస్తాడా అనుకోవడం, మళ్ళీ thrivikram గారు వెళ్ళి కలవడం, అలాగా athadu అనేది మనకి మన ముందుకు వచ్చింది.
అసలు ఈ maheshbabu ఇంతకుముందు సినిమాలు చూసినట్లయితే యాటిట్యూడ్ వేరు, అసలు కంప్లీట్ గా క్వైట్ ఆపోజిట్. ఈ సినిమాకి వచ్చేసరికి అది ఎంత మాటలలో మొత్తం ఎక్స్ప్రెషన్లోనే cinema మొత్తం చూపించేశాడు.
అవును, మనం మురారిలో తీసుకున్నా లేదంటే ఒక్కళ్ళు తీసుకున్నా చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా సరదాగా ఉంటాడు.
అవును,
నిజం cinema తీసుకుంటే అక్కడ కూడా అప్పుడప్పుడు ఫన్ చేస్తూ క్యారెక్టర్ దగ్గర సీరియస్గా ఉంటాడు, ఫన్నీగా ఉంటాడు.
ఏ సినిమాలో చూసినా కూడా యాక్టివ్ వేరే ఉంటుంది.
బట్ అతడిలో టోటల్ ఒక కిల్లర్ అంటే కిల్లర్ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండిద్దో సేమ్ అదే మనకి ప్రజెంట్ చేశాడు maheshbabu. ఇంకా అతడిలో ఫైట్లు కూడా హాలీవుడ్ స్టైల్లో ఆ మేక్ ఓవర్ అవడం అనేది చాలా బాగుంది. ఆ డైలాగ్ డెలివరీ కూడా చాలా కొత్తగా ఉంటుంది.
ఇది మురళీమోహన్ గారు నిర్మించారు కదా, జయభేరి ఆర్ట్స్ లో వచ్చింది.
జైబేర్ ఆర్ట్స్ లో మురళీమోహన్ గారు నిర్మించారు.
దీంట్లో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ కూడా చూస్తే వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మీరేమంటారు?
ఇందులో ప్రతి ఒక్కరిది కూడా గుర్తుంచుకోదగ్గ క్యారెక్టరే. ఆఖరికి క్యామియో రోల్ చేసిన విశ్వనాథ్ గారి దగ్గర నుంచి కానీ ఇంకా ప్రతి ఒక్కరు సునీలు ఫ్రెండ్గా ఇంకో అతను ఉంటాడు అతను కానీ ప్రతి ఒక్కరిది అంటే వీడేదో సినిమాలో అనవసరంగా ఉన్నాడు అన్నట్టు ఎవరిది ఉండదు.
అవును,
కేవలం ఒక్క సీన్లోనో ఏమో కనిపించి ఎంఎస్ నారాయణ గారు కూడా ఆ డైలాగ్ ఇప్పటికీ రే నా అంతటి నేను మాడిపోయాను మా సెలవు వస్తుంటే జ్యోతిలక్ష్మి డాన్స్ చేసినట్టు వినిపించి వినిపించకుండా కనిపించి కింద అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం జరగబోతుంది నాకు తెలియదు.
అసలు వీళ్ళు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే వీళ్ళకంటే ఎక్కువ ఎక్సైటింగ్ గా తనకు ఉంటుంది.
ఎక్సైట్ అయిపోతుంది, అసలు సంబంధం లేదు ఆ కథతో. బట్ విని అతను చెప్పే డైలాగు ఆ ఫస్ట్ టైం చేసినప్పుడు నవ్వురు డెఫినెట్ గా వస్తుంది, రెండోసారి మూడోసారి.
అవును, బాగుంటుంది.
కానీ ఇన్ని వందల సార్లు మనం చూసినా కూడా ఆ డైలాగ్ వింటే నేను ఇప్పటికి కూడా పిచ్చి పిచ్చిగా అవుతాను.
ఆ డైలాగ్ ఒకటి, ఇంకొకటి సునీల్ maheshbabu మధ్యలో వస్తుంది ఒక డైలాగ్, రామునికి నమ్మకం అటు ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, ఇతని కొన్ని
ఇవన్నీ నాకెందుకు చెప్పపార్దు అంటే రాముడికి ఆంజనేయ స్వామి కంటే నమ్మకస్తుడు ఎవడుంటాడు అని వదిలేస్తాను
నేను వేరే నాకు చెప్తే నేను కూడా వేరే వాళ్ళకి చెప్తాను కదా, మరి నువ్వు నాకే అందుకే చెప్పావని సునీల్ అంటాడు.
అని అడిగితే అదే ఒకే ఒక్క డైలాగు, రాముడికి ఆంజనేయ స్వామి కంటే నమ్మకస్తుడు ఎవడు ఉంటాడు అంటే నువ్వు నాకు అంత అన్నట్టు ఒక్క మాటతో చెప్పి వెళ్ళిపోతాడు అక్కడ నుంచి. ఆ ఇంటెన్షన్, ఆ రైటింగ్ గొప్పతనం అది.
అందులో ఫైట్స్ చూస్తే కూడా బ్రో, మనం మామూలుగా ఆ పొలంలో కంచె వేసినప్పుడు పోయిన దగ్గరికి పార్థు అంటే చిన్నప్పుడు వీళ్ళందరికీ తెలిసిన పార్థు ఏంటంటే అల్లరిగా ఉంటాడు, ఎవరితో కొట్లాడగలడు, చిల్లరగా నిమ్మలంగా అందరు భయపడుకుంటూనే ఉంటాడు అని వీళ్ళ తాతకైనా వీళ్ళకైనా తెలుసు.
అవును అవును అవును.
కానీ ఆ సీన్కి వచ్చేసరికి maheshbabu ఎంట్రీ కాగానే అందరు కూడా ఏ బచ్చగాళ్ళే పిల్లగాడు ఏమనుకుంటారు అనుకుంటారు. కానీ ఆ సీన్ లో అతను గన్ను తీసే స్టైల్, అది చెప్పే స్టైల్, లాస్ట్ ఫైటింగ్ కాడ కడిని కొట్టగానే ఎరుగుతుంటే వాళ్ళ ఆశ్చర్యంగా చూడడం, ఆ ఫైట్ గురించి మీరు ఎలా ఏమంటారు?
ఆడిని అసలు ఎందుకు వదిలేశారా అని చెప్పేసి అడుగుతారు. ఆడేదో గులాబీ మొక్కకే అంటు కట్టినట్టు చాలా జాగ్రత్తగా, చాలా నెమ్మదిగా, ఓ పద్ధతిగా కొట్టాడు. ఆడి మగాడ్రా బుజ్జి, ఆడి మగాడ, ఆడి మగాడైతే మనందరం తేడా కలవా, నువ్వేమైనా అనరా ఆడి మగాడ్రా. అసలు ప్రతి డైలాగ్ అండి, ప్రతి డైలాగ్ బ్రహ్మాండంగా ఉంటది.
అంటే వాడు అంత అతనికి ఆపోజిట్ అయినా కానీ
అక్కడ ఆ డైలాగ్ అడిగిన తర్వాత అప్పటికే maheshbabu అక్కడ సిమెంట్ స్తంభాలన్నీ గుద్దేసి ఉంటాడు.
అవును,
ఈ డైలాగ్ ఎందుకు వదిలేశారు అని అడిగింది, అది ఒక్కొక్కడు ఒక్కొక్కడు పడతా ఉంటది. అంటే అందుకు వదిలేసాడని మనకి ఆడియన్కి కన్విన్స్ చేస్తున్నాడు.
చాలా చాలా బాగా మేకింగ్.
చాలా బాగుంటది. అలాగే జాతరలో ఒక ఫైట్ ఉంటది. ఆ బ్రహ్మాజీ గారు చేయి పట్టుకుని తిప్పేస్తాడు.
అవును,
ఆడు ఫైటర్స్ వచ్చేసి ఒకడు సైకిల్ వేసుకుని వెళ్ళిపోతారు. రే 500 ఇచ్చారు నీకంటే సాయంత్రం ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తారు అంతే. అంటే వాడితో ఎందుకు మనకు పెట్టుకుంది 500 కాదు కదా, మళ్ళీ తర్వాత హాస్పిటల్లో పడితే ఎక్కువ ఖర్చు అవుతుంది.
అసలు మనకి ఎందుకు
అంటే ఆ cinema సార్, అంటే line up scene to scene ఒక్క సీన్ కూడా బోర్ రాకుండా సినిమాలో every scene every character ఎవరిది బోర్ రాదు.
అసలు ఎక్కడ every scene, every మాట, ఎవ్రీ మాట.
ఇక హీరోయిన్ త్రిష చూసుకుంటే మాత్రం ఎంత బాగా చేసిందట అమ్మాయి.
పూరిగా చాలా బాగా చేసింది.
అసలు మహేష్ బాబుకి త్రిషకి అంత బాగా కుదిరింది ఆ క్యారెక్టర్ కి
ఎంత బాగా అంటే నిజమైన బావ మరదల్లో అందరూ కూడా కనెక్ట్ అయిపోయారు.
ఎలా ఉంటారో నిజంగా. అవును,
నాకు ఇలాంటి మరదలు, నిజంగా మరదలు ఉన్న వాళ్ళతో కూడా బావాలు ఇలా సరసాలడం, అది చాలా కనెక్ట్ అయిపోయారు ఆ సినిమాకి.
ఈ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ ఇంకా అంతకంటే మించిన హైలైట్ క్యారెక్టర్ నాజర్ గారిది.
తాత క్యారెక్టర్.
ఎంత ఇతను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నప్పుడు ఆ డైలాగ్ చెప్తారు లాస్ట్ కి, నువ్వు ఎవరు అడగాలి అంత కూడా అడగాల్సింది అప్పుడే అడగాలి, అప్పుడు అడగకుండా ఇప్పుడు అడుగుతున్నాను. వీళ్ళంతా ఫస్ట్ ఇంత సహాయం చేసినా కూడా ఒకనొక టైంలో వీళ్ళని విమర్శించే స్థాయికి వస్తారు ఫ్యామిలీ అంతా. అప్పుడు కొన్ని డైలాగ్స్ బాగుంటాయి.
నువ్వు ఎవరు అని అడగాల్సిన స్థాయిలో అడగలేదు, ఇప్పుడు అడిగే అర్హత లేదు.
లేదు
సో నువ్వు నందు అని వాళ్ళు అంటున్నారు, పార్థు అని నేను నమ్ముతున్నాను. నా నమ్మకం నాది, వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళది. సో నమ్మకం గెలిపిస్తావా ఏంటనేది నువ్వు వెళ్ళిరా యుద్ధం చేసిరా అని గన్నిస్తాడు. ఈ గన్ను వల్లే ఇది రివర్స్లో బుల్లెట్ రావడం వల్ల మీ నాన్న చనిపోయాడు, బట్ ఇప్పుడు ఇదే గన్ను నేను రక్షిస్తుందని గన్నిచ్చి పంపిస్తాడు యుద్ధానికి. అంటే ఒక యుద్ధానికి ఒక అర్జునుడిని ఒక శ్రీకృష్ణుడు ఎలా అయితే పంపిస్తాడో ఆ స్టైల్లో ఈయన గైడ్ చేసి పంపిస్తాడు. అసలు యాక్చువల్లీ ఆ క్యారెక్టర్ చేయాల్సింది మన Super star.
అదే క్వశ్చన్కి వస్తున్నా. ఈ cinema మేకింగ్ టైంలో ఈ నాజర్ గారి క్యారెక్టర్ కి శోభన్ బాబు గారిని అడిగారని తెలిసింది, అది ఎంతవరకు నిజమంటారు?
యా, మీరు చెప్పింది కరెక్ట్. సూపర్ స్టార్ మన శోభన్ బాబు గారు అంటే సూపర్ స్టార్ అంటాం మనం. సో ఆయన హీరోగానే చెయ్యాలి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నేను చెయ్యను అని ఆయన ఫిక్స్ అయిపోవడం జరిగింది. కానీ ఈ క్యారెక్టర్ కనుక ఖచ్చితంగా శోభన్ బాబు గారు వేస్తే చాలా బాగుండిద్దని, ఇది డైరెక్టర్ చాయిస్ కాదు, maheshbabu గారి చాయిస్ కాదు, మురళీమోహన్ గారు ప్రొడ్యూసర్ చాయిస్. ఎందుకంటే మురళీమోహన్ గారికి శోభన్ బాబు గారికి ఉన్న ఫ్రెండ్షిప్ కొలది. ఇంకా చెప్పాలంటే మురళీమోహన్ గారు కూడా వేయచ్చు.
అప్పట్లో మురళీమోహన్ గారు బ్లాంక్ చెక్ కూడా ఇచ్చారని తెలిసింది.
బ్లాంక్ చెక్ ఇచ్చారు. బ్లాంక్ చెక్ నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి తీసుకో అని చెప్పి చెక్ చేస్తే అసలు శోభన్ బాబు గారికి ఎంత కన్వే చేసినా ఆయన వినలేదు.
అంటే ఈ క్యారెక్టర్ మీరు ఖచ్చితంగా చేయాలి, మీరు ఎంత తీసుకుంటారో తీసుకోండి.
నేను ప్రేక్షకుల మనసులో హీరోగానే ముద్ర పడిపోయాను, అలాగే ఉన్నా. ఇదే కాకుండా శోభన్ బాబు గారికి ఆల్రెడీ ఇంకా అన్న సుస్వాగతంలో రఘువరం క్యారెక్టర్ది, అన్నమయ్యలో సుమన్ చేసిన వెంకటేశ్వరరావు గారు, ఇవన్నీ బ్రహ్మాండమైన క్యారెక్టర్.
అవును, సుస్వాగతంలో మన పవన్ కళ్యాణ్ ఫాదర్ క్యారెక్టర్ రఘువరంతి అన్నమయ్యలో అప్పుడు అతను చెప్పింది, నేను ప్రేక్షకుల ముందు హీరోగానే ఉంటా, వెళ్ళడం హీరోగానే వెళ్తా అనుకున్నట్టుగా తను హీరోగానే ఉన్నాడు, హీరోగానే వెళ్ళాడు.
నిజంగా హీరోగానే స్థిరపడ్డాను ఉంటాను.
కానీ సూపర్ సూపర్ సూపర్, అంత మంచి వాళ్ళ cinema చూస్తే అది blockbuster, mind blowing cinema industry ఉన్న రోజులు ఇప్పటికి గుర్తుంది అతడు cinema అంటే.
కానీ ఆయన చేసుంటే cinema ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంకెక్కడికి వెళ్ళిపోయింది అయిపోయింది. ఇప్పటికి గుర్తుంది. ఇంకా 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 బ్రహ్మాండంగా ఉండేది.
అయితే ఇప్పుడు నాకు తెలిసిన ప్రకారం telivison లో అతడు cinema ఒక రికార్డు ఉందని తెలిసింది. ఆ రికార్డు ఏమంటారు, దాని గురించి విశేషాలు చెప్పండి.
1500 సార్లు, 1500 టైమ్స్ ఒకటే ఛానల్లో టెలికాస్ట్ అయిన సినిమాగా అతడు cinema ప్రపంచ record. Not Telugu, not India, ప్రపంచ రికార్డు నమోదు చేసింది.
1500 times అది కాదు బ్రో, ఇప్పటికి టీవీలో వస్తే చూడాలనిపిస్తుంది మనకి.
అదే కదా, 1500 సార్లు టెలికాస్ట్ చేసిన దాని పిఆర్పి రేటింగ్ ఇప్పటికి కూడా 5 నుంచి 7 ఉంటుంది.
అది 20 సంవత్సరాలు అంటే అయిపోయింది అనిపించదు మనకి.
స్టార్టింగ్లో 3-4 నెలలకు ఒకసారి వేసేవాడు cinema, తర్వాత 3 నెలలకు ఒకసారి వేసేవాడు, తర్వాత నెలకు ఒకసారి వేసేవాడు, ఇప్పుడు వారంలో 2 సార్లు వేస్తున్నాడు. అయినా కూడా దాని పిఆర్పి రేటింగ్ దానికి ఆపోజిట్లో ఇప్పుడు ఈ year next last year release అయిన సినిమాలు వేసినా కూడా దీన్ని దాటవు, మార్చారు, పెట్టేస్తారు.
మనకు ఛానల్లో మార్చుంటే అతడు cinema కనిపించింది మనం దాన్ని చేంజ్ చేయం, రిమోట్ పక్క పెట్టేస్తాం.
అందరికీ అదొక డ్రగ్ లాగా ఎడిట్ అయిపోయారు ఆ సినిమాకి.
అదే సినిమాలో ఇంకో చెప్పుకోవాల్సింది బ్రహ్మానందం క్యారెక్టర్.
ఇంకోటి రికార్డు మనకి ఇప్పుడు గిన్నీస్ బుక్ కూడా పంపిస్తున్నారు. 1500 సార్లు ఒక cinema ప్లే అయినట్టు.
ఓకే, telivison లో
ఈ telugu హీరోలకి కాదు, ఈ ప్రపంచంలో ఏ హీరోకి కూడా ఈ రికార్డు లేదు. ఆ రికార్డు మన సూపర్ స్టార్ maheshbabu గారికి వస్తుంది, అలాగే డైరెక్టర్ thrivikram గారికి వస్తుంది. సో ఆ విషయంలో maheshbabu ఫ్యాన్స్ అందరూ కూడా గర్వించాలి ఖచ్చితంగా.
అంటే ఈ సినిమాకి ఇంకో రికార్డు కూడా ఉంది, యుఎస్ఏ లో ఎక్కువ కలెక్షన్ చేసిన cinema ఫస్ట్.
యా, యుఎస్లో మొదటి 1 బిలియన్ వచ్చిన telugu cinema అతడు. అసలు యుఎస్లో మార్కెట్ అనేది telugu సినిమాలకి జీరో. ఒకవేళ వచ్చినా కూడా లక్షల్లో వేలల్లో ఉండేది. అలాంటిది మొదటిసారి maheshbabu గారి సినిమానే యుఎస్ మార్కెట్లో ఓపెన్ చేసింది. మొదటి 1 మిలియన్ అంటే 8 కోట్లు వచ్చిన cinema యుఎస్లో అతడు. ఆ తర్వాత నుంచి maheshbabu గారు రిలీజ్ అయిన కంటిన్యూ 8 సినిమాలు యుఎస్లో 1 బిలియన్ పైనే వచ్చింది తప్ప ఏది కూడా తగ్గలేదు.
అంటే అతడు పేరు చూసుకుని అన్ని ఇక
అన్నీ ఇంకా వచ్చినాయి. అది హిట్ cinema కానివ్వండి, ఫ్లాప్ cinema కానివ్వండి, యూఎస్ మార్కెట్ ఖచ్చితంగా maheshbabu గారికి 8-10 కోట్లు వచ్చింది అనేది అది అలా స్థిరపడిపోయింది.
క్రేజ్ అదవు.
ఇప్పుడిప్పుడు ఇంకా అందరు హీరోలకి యూఎస్లో ఓపెన్ అయినాయి, కానీ ఆ టైంలో 2005, 2006, 8, 10 వరకు యూఎస్లో మార్కెట్ అంటే maheshbabu టాప్లో ఉండేది. అంటే ఒక 10 సినిమాలు యూఎస్ మార్కెట్లో టాప్ కలెక్షన్ ఉంటే అందులో 6 సినిమాలు maheshbabu గారే ఉంటాయి.
ఇక బ్రహ్మానందం క్యారెక్టర్ గురించి చెప్పుకుంటే అది బ్రహ్మ క్యారెక్టర్ అని చెప్పుకుంటేనే ఆ త్రిష అతని మధ్యలో పంచం తీసుకొని ఇట్లా చూడడం, అది ఆ సీన్ తలుచుకుంటే నవ్వు వస్తుంది.
అది ఇంకా అన్లిమిటెడ్. అది కాదు కదా బ్రో, కాఫీ ఇస్తుంది, కాఫీ ఇస్తుంది.
ఆ వాళ్ళ భార్యాభర్తల మధ్య సన్నివేశాలు
అదేంటంటే అప్పుడు వచ్చారంటే ఆ బ్యాగ్ ఇచ్చే వెళ్ళిపో,
2 రోజుల తర్వాత వస్తాయి. అప్పుడే వచ్చారంటే అండి అంటే పట్టుకో మళ్ళీ వస్తా.
నాన్న ట్రైన్ తెమ్మన్నా తేలేదా అని కొడుకు తెచ్చాను రా స్టేషన్లో ఉంది వెళ్ళి తెచ్చుకో అంటే, కాఫీ ఎత్తే తాగి చల్లగా అయిపోయిందంటే పట్టి మరి ఇదేం చేయను, ఒలింపిక్ జ్యూస్ పట్టుకున్నాడు పట్టింది.
అదొకటి. maheshbabu గారు మన బ్రహ్మానందం గారి మధ్యలో ఒక సీన్ ఉంటది. అదేంది, మన బాల్ వచ్చి పిల్లలు ఆడుకుంటుంటే బాల్ వచ్చి దాంట్లో పడితే ఇతను పోయి ఇతను తీసేస్తుంటాడు.
తీసేస్తారు. మీకు చాలా బలం ఉంది నాన్న అని పిల్లలు అంటారు.
ఇది అప్పటికి టచ్. అప్పుడు త్రిష ఈ సీన్ జరిగే కంటే ముందు త్రిషకి ఈయన పవర్ ఏదో తెలుసు, maheshbabu పవర్.
ఫైట్ లో చూస్తారు చూస్తారు.
ఆ త్రిష కూడా అక్కడే ఉంటది. ఇతను అందరిని చిన్నపిల్లలు చూడు, అరే మమ్మల్ని చాలా బలం ఉందో మేడం, టచ్ మీ టచ్ మీ టచ్ మీ అని అంటుంటాడు. నువ్వు కూడా టచ్ చేస్తావు, నువ్వు కూడా వచ్చేసి టచ్ మీ అంటుంటాడు. అప్పుడు త్రిష చూస్తుంటది. ఆ సీన్ చూస్తే అయితే అసలు అది ఎన్నిసార్లు చూసినా ఆ సీన్ చూడాలనిపిస్తుంది.
maheshbabu కొట్టగానే చేతిలో పేస్ట్ ఉంటుంది, అది ఇలా పిసిగేస్తాడు, పక్కన టీవీలో సిక్స్. అది చాలా బాగా చేశారు ఆ సీన్.
అది ఆ సీన్ లో చెప్పుడు ఇప్పటికీ నాకు వస్తుంది. అంటే thrivikram గారి ఆలోచన విధానం సీన్ టు సీన్ ఎక్కడ ఏ క్యారెక్టర్ని తక్కువ చేయకుండా, ఏ సీన్ ని తక్కువ చేయకుండా
ఏ నటుడిని కూడా తక్కువ చేయడు, కనబడిన ప్రతి ఒక్కరికి.
ప్రతి సీన్ చూడాలి. ఎస్పెషల్లీ ఈ సినిమాలో ప్రతి సీన్ చూడాలి.
అవును.
సరే, ఆ పాటల విషయానికి వస్తే ఇంకా చాలా బాగున్నాయి పాటలు.
పాటలు కూడా బ్రో, ప్రతి పాట బ్రహ్మాండం అసలు పాట. ఇప్పటికి కూడా నా ఫ్రెండ్స్ లో చాలా మందికి athadu టైటిల్ సాంగ్ అద్దరక బెదరక వచ్చేది, అది కాలర్ టోన్ ఉంటది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా. అసలు ఆ ఫస్ట్ సాంగ్ అది టేకింగ్, అక్కడ maheshbabu కాస్ట్యూమ్స్, ఆ స్టైల్ ఇప్పుడు కూడా మీరు షాపింగ్ మాల్కి వెళ్తే చూడండి, ఎవడో ఒక టిక్ టాక్ వీడియోలో అది చేస్తుంటాడు, ఆ స్టెప్స్ దగ్గర నుంచి వస్తుంటే వీడియో తీస్తాడు.
అవును. ఇక చివరి చెప్పుకుంటే బ్రో, సోను సూద్.
బ్రహ్మాండమైన విలనిజం.
అసలుకి సోను సూద్ క్యారెక్టరు, maheshbabu క్యారెక్టరు ఒక రెండు
మీరు మర్చిపోయారు ఇంకోటి కోట శ్రీనివాసరావు బాచిరెడ్డి క్యారెక్టర్.
అతను అబ్బా చెప్పు.
అసలు అతను maheshbabu కలిసేది ఒక్కసారి కూడా ఉండదు, కేవలం 2 సార్లు ఫోన్ లో మాట్లాడుకుంటారు.
అవును,
కానీ వాళ్ళిద్దరికి ఆ థ్రెడ్ అనేది, ఆ వైరం అనేది cinema అంతా రన్ అవుతా ఉంటుంది.
ఆ డైలాగ్ కూడా బాగా ట్రెండ్ అయింది.
అక్కడ ఫోన్ చేసినప్పుడు ఎంత అవుతుందంటే 1.5 అంటే పొలిటికల్ డిస్కౌంట్ ఇవ్వలేదంటే పోనీ ఆడితో పాటు మేము ఫ్రీగా కాల్చిన అంత పెద్ద డిస్కౌంట్ మనకు వద్దులే అంటాడు.
అదొకటి అదొకటి. ఇంకొకటి, అసలు ఎన్ని డబ్బులు ఇస్తున్నా నిన్ను చూడాలంటే, నిన్ను చూడాలంటే
గన్ను చూడాలనుకో తప్పులేదు, కానీ బుల్లెట్ చూడాలనుకో చచ్చిపోతావు.
అంత పవర్ఫుల్ గా సుపారీ తీసుకున్న ఆ క్యారెక్టర్ డిజైనేషన్ ఎట్లా ఉందంటే లాస్ట్ కి సోను సూద్ maheshbabu ఫైటింగ్ అయితే రెండు సింహాలు కొట్లాడుకున్నట్టు లాస్ట్ కి.
డైలాగ్స్. అవును అవును.
అది సోను సూద్ గురించి ఆ సినిమాలో
సోను సూద్కి అప్పటిదాకా చిన్న చిన్న క్యారెక్టర్లు ఏవో చేసేవాడు. ఈ సినిమాతో అతను ఒక స్టార్ విలన్ అయిపోయాడు చెప్పాలంటే. ఈ cinema తర్వాతే సోను సూద్ గారికి చాలా ఆఫర్లు వచ్చినాయి. అందులో అతనికి జీవితాంతం గుర్తుంచుకునే ఆఫర్ అరుంధతి. అరుంధతి సినిమాలో సోను సూద్ని సెలెక్ట్ చేయడానికి కారణం అతడు సినిమాని. ఇది చూసిన కోడి రామకృష్ణ గారు ఓకే నా సినిమాకి నా కథకి విలన్ దొరికాడు అని చెప్పేసి, ఇంకా అరుంధతి తర్వాత సోను సూద్ ఎంత పెద్ద స్టార్ అయిపోయాడు అనేది మనందరూ తెలిసిన విషయమే. సోను సూద్ గారు కూడా చాలా సార్లు చెప్పుకున్నారు, అతడు cinema చేయడం వల్ల నాకు ఎన్ని ఆఫర్లు వచ్చినాయి. ఇంకా అతని విలనిజం, అతని డైలాగ్స్ కూడా బ్రహ్మాండంగా పేలుతాయి సినిమాలో.
అంటే thrivikram స్టోరీ టోటల్ గా ఈ మూవీ సారాంశం ఏంటంటే, ఎంత కఠినమైన వ్యక్తి, విలువ లేని వ్యక్తి అయినా ఒక ఫ్యామిలీ అనేది మంచిగా ఉంటే ఆ ఫ్యామిలీ దగ్గర వస్తే ఆటోమేటిక్ గా ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీలో ఉండే పర్సన్స్ కూడా అలాగే ఉంటారు.
యా యా అవును
ఎంత కఠినమైన ఒక మంచి ఫ్యామిలీ ఉంటే చేంజ్ అవుతాడు అనే ఉద్దేశంతో సారాంశం చూపించాడు. అది చూపించకంటే నిజంగా
అంతే బ్రో. ఈ cinema మోటివ్ ఏంటి, ఒక క్రిమినల్ ఒకడిని చంపలేదు, బట్ చంపడానికి వెళ్ళి చంపేయడం అనుకుని పోలీసులు వెంటబడుతుని తప్పించుకోవడానికి ఒక ఊరు వస్తాడు. బట్ ఆడు ఊరు వచ్చి తప్పించుకోవడానికి ట్రై చేయడు, ఈ ఫ్యామిలీకి కనెక్ట్ అయిపోతాడు. కనెక్ట్ అయిపోయి నందు అనే మనిషి పార్థుగా ఎలా మారాడు, ఆ మారడానికి వచ్చిన మధ్యలో సిచ్యువేషన్లు ఏంటి అని చెప్పేసి. అలాగే ఈ పార్థు అంటే పార్థు అనేవాడు అసలు సంబంధమే లేదు నందుకి. బట్ ఈ పార్థు వాళ్ళ ఫ్యామిలీ కష్టాలు ఉంటే నందు అనేవాడు వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కడిగా అయిపోయి వాళ్ళ ఫ్యామిలీలో. అలాగే ఈ సినిమాలో మన పూజారి గారి క్యారెక్టర్ గురించి కూడా చెప్తారు.
అవును
పూజారి గారి క్యారెక్టర్ సునీల్ తీసుకుని వెళ్తాడు.
అవును
3 లక్షల రూపాయలు వేసేస్తాడు. అరటి చెట్టు కాబట్టి మూసేసావు, అదే మందార చెట్టు అంటే ఐదెద్దు అంటాడు. అక్కడ ఆ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు.
అంటే ఏదేమైనా ఫ్యామిలీ అనేది మంచిగా ఉంటే అందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో thrivikram గారి cinema చూపించాం.
అవును,
వాస్తవంగా చాలా బాగుంది.
అంటే ఒక సీనియర్ కిల్లర్ ఒక మనుషులు చంపేసే, తెలుగులో చెప్పుకుంటే రౌడీగాడు కూడా ఒక మంచి ఫ్యామిలీ, ఒక విలువలు ఉన్న ఫ్యామిలీలోకి వెళ్తే ఎలా మంచి మనిషిగా, అంటే ఇంకా చెప్పాలంటే రావణాసురుడు రాముడు ఎలా అయ్యాడు అనేది సింపుల్ స్టోరీ. అది చాలా బాగా టేక్ చేశారు thrivikram గారు. ఇంకా ఫైట్ల గురించి అయితే మీరు లాస్ట్లో church fight, Hollywood range fight అది. మామూలుగా ఏదైనా హాలీవుడ్ సినిమాలు చూసి telugu వాళ్ళు కానీ వేరే భాషల వాళ్ళు కాపీ కొడతారు. బట్ అతడు సినిమాని హాలీవుడ్ వాళ్ళు కాపీ కొట్టారు, అది కూడా రైట్స్ తీసుకోకుండా. ఫైటర్ అనే cinema 2007లో రిలీజ్ అయింది. అందులో చూస్తే అందులో ఫైట్లు, అందులో స్టోరీ లైన్, ఆ టేకింగ్ మొత్తం కూడా అతడే మనకి అతడి సినిమానే గుర్తొస్తుంది.
అవును
కేవలం ఆ ఫ్యామిలీ స్టోరీ ఏదైతే ఉందో అది కొంచెం చేంజ్ చేశాడు. మిగతా టేకింగ్ అంతా కూడా ఫైటర్ అనే cinema మీరు చూడండి ఎప్పుడైనా, టోటల్ అతడే ఉంటుంది. సో అంటే నేను ఫస్ట్ డైలాగ్ ఏం చెప్పాను, తీసే వాళ్ళని చూసే వాళ్ళ స్థాయిని పెంచిన cinema అని చెప్పారు కదా.
అవును అవును
సో మన telugu cinema హాలీవుడ్ వాళ్ళు కాపీ కొట్టే రేంజ్కి వెళ్ళిన cinema అతడు కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఇన్నిసార్లు రిపీట్ రిపీట్గా వస్తున్నా కూడా చూస్తున్నారు. నాకు తెలిసి 20 సంవత్సరాలు ఈ సంవత్సరంతో కంప్లీట్ అయిపోయింది. సో maheshbabu గారి బర్త్డే ఆగస్టు 9, అతడు cinema రిలీజ్ అయింది వచ్చేసి ఆగస్టు 10 2005లో.
సో ఇప్పుడు మళ్ళీ 2025లో మళ్ళీ maheshbabu గారి బర్త్డేకి ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ అవుతుంది. సో అప్పుడు ఇప్పుడు కాకుండా మళ్ళీ సేమ్ డేట్కి బర్త్డే డేట్కే రిలీజ్ చేయాలి ఫ్యాన్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో నేను కూడా మన ఛానల్ తరఫున నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. బట్ ఈసారి అతడు కనుక థియేటర్లో రిలీజ్ అయితే ఆ రికార్డ్స్ అనేది మామూలుగా ఉండదు.
ఓకే బ్రో, టోటల్గా ఈ cinema గురించి ప్రేక్షకులకి ఏమని చెప్తారు?
నేను మొదట్లోనే చెప్పేసానుగా, అమ్మ అవకే అతడు ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు, అదొక కల్ట్ క్లాసిక్. ఎందుకంటే maheshbabu గారు, thrivikram గారు తర్వాత ఎన్నో సినిమాలు తీశారు, ఏది వర్కౌట్ కాలేదు. అలాగే ఎంతో మంది స్టార్స్ thrivikram గారు చేసిన అతడిని కొట్టే cinema ఆయన తీయలేకపోయారు, maheshbabu గారు కూడా అతడిని కొట్టే cinema ఇవ్వలేకపోయారు. సో ఎందుకంటే అది మన మనసులో మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచే సినిమాలు కొన్నే ఉంటాయి. అందులో అతడు cinema నెంబర్ 1 స్థానంలో ఉంటుంది.
Thank you bro. So ఇదండి సతీష్ బ్రోతో మన cinema విశేషాలు తెలుసుకున్నాం. ఆ సినిమాలో మీకు నచ్చిన సీన్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్స్ పెట్టండి. చూస్తూనే ఉండండి gr vidhata news. ఈ ప్రోగ్రామ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.